ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారే గారడి వారి మియ్య గారడి.
ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారే గారడి వారి మియ్య గారడి.
గారడల్ల పోరడే సూత సిన్నవాడురా.
గారడోల పోరడే సూస్తే సిన్నవాడురా.
గారడల్ల పోరడే సూత సిన్నవాడురా.
గారడోల పోరడే సీస సిన్నవాడురా.
సూస్తే సిన్నవాడురా సురుకు దెబ్బల వాడురా.
చూస్తే సిన్నవాడురా సురుకు దెబ్బల వాడురా.
ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారే వారడి వారి మియ్య గారడి.
మల్లె పువ్వు గారడి మా మంచి గారడే.
మల్లె పువ్వు గారడి మా మంచి కేరడి.
నీళ్ళ మీన మంట పెడితే నిజమైన గారడే.
నీళ్ళ మీద మంట పెడితే నిజమైన గారడి.
ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారే గారడి వారి మియ్య గారడి.
బండ మీన బావి తీస్తే భలే గొప్ప గారడే.
బండ మీద బాయి తీసే భలే గొప్ప గారడి.
ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారే గారడి వారి మియ్య గారడి.
ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారే గారడి వారి మియ్య గారడి.
గుండు మాను గుండురా సూది మాను గుండురా.
గుండు మాను గుండురా సూది మాను గుండురా.
గుండు మీద గుండురా సూది మాను గుండురా.
గుండు మీద గుండురా సూది మాను గుండురా.
సూది మాను గుండురా సుక్కలాది దేవుడా.
సూది మాను గుండురా సుక్కలాది దేవుడరా.
ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారి గారడి వారమియ్య గారడి.
ఏ గారడల్ల పోరడే సుత సిన్నవాడురా.
గారడోల పోరడే సూస సిన్నవాడురా.
ఒవ్వారే గారడే వారి మియ్య గారడే.
ఒవ్వారి గారడి వారమియ్య గారడి.
సదన గొల్ల సిన్నది సల్లలమ్ముతున్నది.
సదనగొల్ల సిన్నది సల్లలమ్ముతున్నది.
చల్లలమ్మ నిద్దున దాని బో నిద్దున.
సల్లనమ్మనిద్దునా దాని ఓ నిద్దునా.
చల్లలమ్మ నియ్యడే నన్ను బో నియ్యడే.
సల్లలమ్మనియ్యడే దాన్ని ఓ నియ్యడే.
ఓ అమ్మలార గొల్లదిగా నచ్చనా.
ఓ అమ్మలార గొల్లదిగా నచ్చిన.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చనా.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చిన.
అమ్మలార వక్కలార గొల్లదిగా నచ్చనా.
అమ్మలార అక్కలార గొల్లదిగా నచ్చిన.
గొల్లదిగా నచ్చనా సిన్నదిగా నచ్చనా.
గొల్లదిగా నచ్చిన సిన్నదిగా నచ్చిన.
మందలేసే అల్లాయే మాయి రెండు జాములాయే.
మందలేసయాలాయే మాయి రెండు జాములాయే.
మందలేసే అల్లాయే మాయి రెండు జాములాయే.
మందలేసయాలాయే మాయి రెండు జాములాయే.
ఆడలేదు గొల్లదే జాడలేదు గొల్లదే.
జాడలేదు గొల్లదే జాడలేదు గొల్లదే.
ఓ అమ్మలార గొల్లదిగా నచ్చనా.
ఓ అమ్మలార గొల్లదిగా నచ్చెనా.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చనా.
ఓ అక్కలార సిన్నదిగా నచ్చెనా.
అమ్మలార వక్కలార గొల్లదిగా నచ్చనా.
అమ్మలార వక్కలార గొల్లదిగా నచ్చెనా.
గొల్లదిగా నచ్చనా సిన్నదిగా నచ్చనా.
గొల్లదిగా నచ్చెనా సిన్నదిగా నచ్చెనా.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఎర్రగొల్ల సిన్నది ఎన్నలమ్ముతున్నది.
ఎర్రగొల్ల సిన్నది ఎన్నలమ్ముతున్నది.
ఎర్రగొల్ల సిన్నది ఎన్నలమ్ముతున్నది.
ఎర్రగొల్ల సిన్నది ఎన్నెలమ్ముతున్నది.
ఎన్నలమ్మ నిద్దున దాని బో నిద్దున.
ఎన్నెలమ్మ నిద్దునా దాన్ని ఓ నిద్దునా.
ఎన్నలమ్మ నీయడే మాయలోరి మల్లడు.
ఎన్నెలమ్మ నీయడే మాయలోరి మల్లడు.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చన.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చన.
అమ్మలార వక్కలార గొల్లదిగా నచ్చన.
అమ్మలార మక్కలార సిన్నదిగా నచ్చన.
అమ్మలార వక్కలార ముడుపు గంటి సెల్లెలార.
అమ్మలార అక్కలార ముడుపు గంటి సెల్లెలార.
ముడుపు గంటి గొల్లదే ముచ్చముఖంగున్నది.
ముడుపు గంటి గొల్లదే ముచ్చముఖంగున్నదే.
ముచ్చముఖం గల్లది కందిరీగ నడుముది.
ముచ్చముఖం గల్లది కందిరీగ నడుముది.
కందిరీగ నడుముది ఖతర్నాకుగున్నది.
కందిరీగ నడుముది ఖతర్నాకున్నది.
ఇవో ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చన.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చన.
రాజారం గొల్లది రాగులమ్ముతున్నది.
రాజా రంగొల్లది రంగులమ్ముతున్నది.
రాగులమ్మ నిద్దున దాని బో నిద్దున.
రాగులమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా.
రాగులమ్మ నీయడే నన్ను బో నీయడే.
రాగులమ్మ నీయడే నన్ను ఓ నీయడే.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చనా.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చన.
ఓ ఎక్కలార సిన్నదిగా నచ్చనా.
సింగారం గొల్లది చిన్న బోయి ఉన్నది.
సింగారం గొల్లది చిన్నబోయి ఉన్నది.
చిన్న బోయి ఉన్నది చీరలమ్ముతున్నది.
చిన్నబోయి ఉన్నది చీరలమ్ముతున్నది.
చీరలమ్మ నిద్దున దాని బో నిద్దున.
చీరలమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా.
చీరలమ్మ నీయడే నన్ను బో నీయడే.
సీరలమ్మ నీయడే నన్ను ఓ నీయడే.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చనా.
పల్లె పల్లెలు తిరిగే పాలేరు గొల్లది.
పల్లె పల్లెలు తిరిగే పాలేరు గొల్లది.
పాలేరు గొల్లది పాలేరు సంతలోన.
పాలేరు గొల్లది పాలేరు సంతలోన.
పాలేరు సంతలోన పాలమ్ముతున్నది.
పాలేరు సంతలోన పాలమ్ముతున్నది.
పాలమ్మ నిద్దున దాని బో నిద్దున.
పాలమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా.
పాలమ్మ నీయడే నన్ను బో నీయడే.
పాలమ్మ నీయడే నన్ను ఓ నీయడే.
పాలమ్మ నిద్దున దాని బో నిద్దున.
పాలమ్మ నిద్దునా దాని ఓ నిద్దునా.
పాలమ్మ నీయడే మాయలోరి మల్లడు.
పాలమ్మ నీయడే మాయలోరి మల్లడు.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చన.
ఓ ఎమ్మలార గొల్లదిగా నచ్చిన. సూపర్ పాడుతున్నా, మస్తున్నాయి పాట, బాగుంది. ఇంకా వింటా ఉంటే వినాలనిపిస్తుంది. కథలు ఇట్లా ఏమన్నా చెప్తావా గుడి దగ్గర?
కథలేరా
ఏమో పాటలు మంచిగా ఇట్లా స్టోరీ లాగా చెప్పుకుంటా పోతున్నావు కదా. మరి ఎగురుకుంటా పాడుతుంటే, నిలబడి పాడుతుంటే కూడా నిలబడి పాడుతు.
నిలబడి పాడినా కానీ డోలు ఉండాలి, గజ్జలు ఉండాలి, అన్నీ మంచిగా.
అటుంటే ఇంకా జోష్ ఎక్కువ వస్తుంది,
అడుగు అడుగు వేస్తే కోరస్ ఎక్కువ వస్తే మంచిగా.
ఇంకా జోష్ ఎక్కువ వస్తుంది, కొంచెం తగ్గుతుంది అన్నట్టు జోష్.
స్టెప్ రావట్లే, పాట కన్నా సరిగా రాదు. స్టెప్ ఉంటే మంచిగా.
అంతేలే, అట్లా అలవాటు అయిన వాళ్ళకు అట్లనే అలవాటు అయితే అట్లనే వస్తది.
అవును.
3 పాటలు ఆడినా చాలా ముచ్చటగా ఆడినా, మస్తున్నాయి నీ పాటలు, బాగా పాడుతున్నావు. ఇంకా కాలు దరువేసి ఇంకా బాగా పాడుతుంటున్నావు. సో మళ్ళా అది కూడా తీసుకుందాం అతి త్వరలో, ఆ ప్రోగ్రామ్ కూడా చేద్దాం మీతోటి. సో ఇంకా మంచి మంచి పాటలు అన్ని అరేంజ్ చేసుకొని పెట్టుకో, అప్పుడు ఒకసారి తీసుకుందాం, సరేనా? Thank you so much.
ఇంతటి అవకాశం ఇచ్చినందుకు RLR media వారికి ధన్యవాదాలు.